అరుణాం ధృతపాశాం కరుణారంగితీం ధృత పాశాం కుషపుష్పాణహస్త అహమిచ్చే మయూకైవే భవానీ అరుణాం కరుణారంగితీం ధృతపాశాం కుషపుష్పబాణ చాపాం అణిమాధిరావృత అహమిచ్చే అహమిే విభావే భవాని ఇదండి శ్రీమాత్రే నమః అమ్మవారి యొక్క తత్వం ఏ ఎంత అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు పుడకుంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అంటాం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోట అంటే ఒక కోటని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుల తేజస్సు వెలవెలబోద్దట ఆ ము నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుదేవసుతం దేవం కంస దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురు మహాదశ రావాలి అని వెయిట్ చేస్తా ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పెళ్ళాల్ని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగళాలు ఇస్తాడు అన్ని ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాన్యపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకడికి మోక్షం దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమను ఏమంటాం అంటే బుద్ధిలో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలా మంది చూడండి మంచోళ్ళతో స్నేహం చేయరు చెడ్డోళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీమేస్త్రి మేస్త్రి ఇంకొక తాపి మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డి చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువలన మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెత్త సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో చంద్రుడంత అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు అని గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడు అన్నమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాలి రోజు రోజుకి గురువు గురుబలం పెరగాలంటే అని మనకు చాలామంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ల పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలా వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశి రోజు మహా బలీయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ ఆ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని పర్మనెంట్గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అన్నమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ ఆ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడతది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరి కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు ధనుషు చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని జన్మ ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్ముల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలామంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందనమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా బిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమండి వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్లలు భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏళ్ళు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నిటిని కూడా అణిచివేసేది వీ కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాము కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాం అందరూ చెప్పేది వింటున్నామండి భర్త చెప్పేది వింటున్నామండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక యాపిల్ పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా ఎవడన్నా ఒక గ్రీట్ చేస్తాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణ పండుగ రాధాకృష్ణమూర్తి గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యగం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువుగారు గారు ఈరోజు బర్త్డే కదా మనం చేద్దాం ఒక నోటి మాట అవి కూడా ఇంగిత జ్ఞానం ఉండదన్నమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్లే కొద్దీ అయిపోతూ ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమ ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలికి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండను కూడా ఉన్నాం ఒక ఎనభై సంవత్సరాలు బ్రతుతే గ్రేట్ అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు చంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామప్రభువుగా త్రేతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడి దేవుడు కాదు రాముడు మనల్ని చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు మనోహర్ అని ఒక ఆయన ఈ మధ్యన కనబడతా ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడో పిచ్చోడు ఏదో పిచ్చువాగుడు వాగుతున్నా అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అన్నమాట మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎందుకు చూస్తాడండి చెయ్యండు అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒకే ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా భజనలు వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి ఉండి వట్టిస్తారు బాగుంది అక్కడ ఒక పది మంది వస్తారు ఎవరికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానం వీళ్ళ మన గురువులా భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సులు చేసినప్పుడు మేమున్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్ లోను కాలేజ్ డేస్లోను మీరు అందరూ మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువుల చేత తిట్లు తింటే అంత ఆనందంగా ఆస్వాదించే వాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు ఎవరైనా నాయన నువ్వు గురు స్థానంలోకి వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరికిపాడి గారు మా గురువు గారు భారతీతీస్వాములు వారు మా గురువు గారు ఇక వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళంతా ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాను వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచివాడు చాలా కష్టపడ్డాడని నా ఏమైనా ఎవర్డు ఇచ్చారు నాకు ఇచ్చారా ఎవరు మనం గురుసేవ సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఐ ద గురువు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య శిష్యుడు నాకు ఏంటి నేను డాక్టరేట్ షిప్ చేశాను ఐఐటి లో ఐ హావ్ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ మీద పండితుణ్ణి బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ శక్తిపీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారా మా అరే గురువు బెట ఒక ఆయన మన గరికి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేటప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురు కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటే ఉంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా మీకందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసేసి శనగలు ఇచ్చేసి లేకపోతే మా మేడ చెట్టు చుట్టూ తిరిగేస్తే అంత ఈజీగా అమ్మా గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికీ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్ తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయ్యా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పనని మిగతా వాళ్ళలాగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కుల్లాగా మేము ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయం నాన్ కమర్షియల్ బేసిస్ తో జగద్గురు అయినటువంటి ప్రభాతరంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ పరమంస రమణ మహర్షి పరమంస యోగానందల వారు మీలంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో శిష్యర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళమ్మ నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని ఆనంద్ మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి గారిని మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకు సేవ చేసుకోండి సాధువులకు సేవ చేసుకోండి అంటే చేసుకోవాలా ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారు నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగానే ఎందుకంటే మేము ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతోమంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారండి నాయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్క సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాసులకి ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి వారీగా చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏ నెట్స్ జరుగుతుంది కదా గురుబలం లేదండి నేను చాలా బాధపడిపోయారండి కుంభరాశి వాళ్ళు నాకు చాలా ఇష్టం అండి కుంభరాశి వాళ్ళు అంటే ఎందుకంటే ఎవరు అరటిపళ్ళు వాళ్ళు చెప్పినా పండితులు చెప్పినా వ్యూస్ మీద వ్యూస్ చూసేవాళ్ళు ఒక్క కుంభరాశి వాళ్ళు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను ఆయన మీ జాతకం సూపర్గా ఉంది గురుబలం దాకా లేదు కానీ మనని దున్నేస్తున్నారు మీరు అసలు గురుబలం పనులు లేనటువంటి వాళ్ళకి పనులు వస్తున్నాయి కాకపోతే మీరు అందరూ కూడా తలుపులేసి పడుకున్న ఏల్ నెట్స్ కాబట్టి సరిగ్గా రాత్రి పన్నెండు గంటలకి సౌండ్ వస్తాయి తలుపులు తీసినట్టు అంటే దెయ్యాల బాధ భూత బాధ ప్రేత బాధ అనేటటువంటిది ఈ యొక్క రాశులు వాళ్ళకి వస్తాయి కంపల్సరీ చూసుకోండి కావాల్సి మీరు చెక్ చేసుకోండి మీకు కొన్ని కొన్ని విచిత్రమైన సౌండ్స్ వినబడతాయి చెప్పేది ఎవడిక్కడ ముల్లపూడి ముల్లపూడి మాట అంటే ఏంటి ఇది నిజాం ఇదే నిజాం భాష మాట ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు కాబట్టి ఆదాయాల్లో మీకు తిరుగులేదు పనులు కొత్తగా దొరుకుతాయి మేము డిప్రెషన్కి వెళ్ళద్దు మాకు చక్కటి మేస్త్రి గారు మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు అన్న మా కమ్మ గురువు అనుకోండి ఒకటే అంటాడు డిప్రెషన్కి వెళ్ళిపోతారేమో అష్టమ మరి ఇదంతా కూడా మనకి కేతు మన్నటిదాకా వచ్చింది ఇప్పుడు మకర రాశి అని పట్టుకుంది పాపం అంటే ఏమండి డిప్రెషన్ వస్తే నేను ఊరుకోనండి డిప్రెషన్ రాకుండా క్వార్టర్ వేసేయడమే అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో డిప్రెషన్ డిప్రెషన్ దగ్గరనే ఉంటారు దిస్ ఇస్ ద కరెక్ట్ స్ట్రాటజీ ఎందువల్ల అంటే ఒంటరిగా ఉండకండి మీరంతా ఏల్ అంటే ఏంటండి మీకు బ్యాడ్ కంపానియన్స్ బ్యాడ్ ఫ్రెండ్స్ అందరు కూడా మూగేస్తారు ఆకర్షిస్తుంది హెల్ నర్సర్ మీకు గుండు గీసేయాలి కదా అప్పుడు ఎవ్వడైనా కృష్ణ నామని చేస్తారడ చెప్పండి లవర్ నామ నామజపం చేస్తాడు పొద్దున్నే ఫోన్ కృష్ణుడికి ఎవరైనా చేస్తారా చెప్పండి లవర్ ఫోటో ఫోటోలో ఇలా తీస్తారు ఫస్ట్ ఫోన్ చేసేది ఎవరికి లవర్కి మీ అమ్మకి చేస్తున్నారా చెప్పండి ఒకళ్ళు తల్లికి కన్నా తల్లి మిమ్మల్ని ఇంత పెంచ పెంచి ఇంతప్పటి నుంచి మీ పీతులు తీసి మీ వచ్చల కడిగి చక్కగా తిండి పెట్టి అంత చేస్తే ఎవరు మీరు ఎవరికి అంకితం అవుతున్నారు లవర్లకు అంకితం అవుతున్నారమ్మా ఫస్ట్ ఫోన్ లవర్లకు చేస్తున్నారు వాళ్ళ ఆవిడ దరిద్రం ఆ లవర్ దరిద్రం అంతా కూడా మీకు అంటుకుంటుంది అనమాట అది శుభ్రంగా హ్యాండ్ చేసి ఎవడకతో ఎవడతోనే వెళ్ళిపోతుంది ఇవన్నీ నగ్న సత్యాలు ఇలాగే ఉంటాయి పచ్చిగానే ఉంటాయి ఆర్గానిక్ ఫుడ్ పచ్చి కూరగాయలు తినాలని ఇంతకుముందు ఉడకబెట్టుకునే హాఫ్ బాయిల్డ్ మా మంత్రి సత్యనారాయణ రాజు గారు వచ్చిన తర్వాత హాఫ్ బాయిల్డ్ అండ్ కచ్చాయి తింటే బాగుంటుందని చెప్పారు గురువుగారు చెప్పినట్టు తింటున్నారా లేదా ఇది కూడా అంతే పచ్చి నిజాలు చెప్పేది ఒక మునుపుడే జాగ్రత్తగానండి కుంభరాశి వాళ్ళకి తిరుగులేదు మీకు అందరికీ కూడా గురుబలం ఐదో ఇంట్లోకి వచ్చేసాడు గురుడు మేము మేము చెప్పక్కలేదు ఇప్పుడు మొత్తం భక్తులే చెప్పేస్తున్నారు ఏమంటే గురుగారు ఐదో ఇంట్లో గురుడు వచ్చేసాడు అనేది కానీ నాకు పనులు జరగట్లేదు అంటే అక్కడే అనమాట ఫిట్టింగ్ గురుడు ఐదో ఇంట్లో ఉన్నాడు పిల్లలకి అనేయాలి మీరు డబ్బులు వచ్చేయాలా ఇల్లులు వచ్చేయాలి మరి ఎందుకు రాట్లేదమ్మా గురు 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 అనుగ్రహం లేదు ఎక్కడా దాని స్పీడ్ చూడాలా మరి రోజు పూర్తిస్తూ గురువులకి యాపిల్ పండు ఇచ్చారా చెప్పండి ఇప్పుడు కుంభరాశి వాళ్ళందరికీ ఆయన మాస్కింగ్ డైరెక్ట్ క్వశ్చన్ అందరూ చెయ్యొత్తండి ఎవరు ఎవ్వరైనా మీ స్కూల్ టీచర్కి ఈ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో స్కూల్ వదిలేసి వెళ్ళిపోయి నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయిపోయి తెగ సంపాదించేస్తున్నారు ఏదో ఒక్కసారి ఇచ్చి అంతే ఒక యాపిల్ పండు మరి టీచర్లకు ఇవ్వకపోతే వాళ్ళు చచ్చే చచ్చిపోయారు సగం మంది ఇవ్వండి అయ్యా బాబు టీచర్లకు ఇవ్వండి మీ టీచర్లకు పట్టుకెళ్ళి బట్టలు పెట్టండి ఏమి బిల్డింగ్లు గడిస్తారా కాబట్టి ఈ విధంగా చక్కగా ఈ కుంభరాశి వారు అన్ని వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి గురువు అనుగ్రహిస్తే అన్నీ వస్తాయి నాయన అంతేగాని జ్యోతిష్యం అంటే కంటెంట్ కంటెంట్ ఉండాలండి కంటెంట్ ఉంటే చూస్తారా నాయన కంటెంట్ కంటెంట్ ఉండి నువ్వు నీ ప్రవర్తన మార్చాలి నీ యొక్క ధార్మిక శక్తి పెంచుకోవాలి కాబట్టి మీ పూజలు అవసరం లేదు మీ శాంతి పూజలు నాకు అవసరం లేదు మీ కన్సల్టెన్సీలు నాకు అవసరం లేదు కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అందువలన చక్కగా నాన్ కమర్షియల్ సర్వీస్ మనం చేసేది కాబట్టి ఐ నో నో మహోటమ్స్ మనకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కుంభరాజు వాళ్ళంతా కూడా బిగ్గెస్ట్ వ్యూస్ నాకు ఇచ్చినట్లయితే చక్కగా లక్షలు రావాలి ఒక్క ఇప్పుడు చూడండి మా గురునాథ్ శర్మ అని ఒక ఆయన ఉన్నాడు మా స్నేహితుడు గురుబలం కృష్ణాష్ట్రమం రోజున ఎవడో ఒక్కడ నాకు చేయాల నేనే గురువుగారు బాగున్నారా అన్న ఏంటండి గురువుగారు అని అంటే నన్ను చూసి కాపి కొట్టి చెప్పవయ్యా నీకు చెప్పడం రాకపోతే అన్నాడు అంత పరబ్రహ్మ ఆయన నా గురు బ్రహ్మ అన్నారా అందువలన చక్కగా పరిహారాలు తీసుకోండి పరిహారాలు ఏమిటంటే వెళ్ళినట్టు శని శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి లోప నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రహ్మ మనకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి జమ్మి చెట్టు చెట్టు ప్రదక్షిణాలు చేయండి జమ్మి చెట్టు ఇంట్లో వేసేయండి కుండలో రావి చెట్టు జమ్మి చెట్టు ఇవన్నీ మన బిల్డింగ్ పోతాయంటే మనమే పోతాం ఇంక ఇల్లు ఏంటి ఉండేది కుండీలో పెట్టి ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత చెట్టు బయట రోడ్డు మీద వేయండి అశోక చక్రవర్తి నాటించాడు మీరు అశోక చక్రవర్తి అంత గొప్పవారు అవుతారు మా సుబ్రహ్మరెడ్డి గారు అంత గొప్పవారు అవుతారు మీరు ఓం నమ శివాయ ఓం నమ శివాయ